నమస్తే మేడం.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు ముందుగా మేనిఫెస్టోలో చెప్పిన మాట ప్రకారం పెన్షన్ విషయంలో మూడు వేలు పెన్షన్ విడతల వరకు పెంచకుండా ఒకసారిగా నాలుగు వేలు పెంచి ఇప్పుడు మూడు నెలల పెన్షన్ కలిపి ఏడు వేలు ఇవ్వటం చూస్తున్నారు. ఇదే మీరు ఎలా ఫీల్ అవుతారు దానికి?
మేము గతంలో కూడా చెప్పున్నాం, భవిష్యత్ గ్యారంటీ చేసేటప్పుడు కూడా చెప్పున్నాం, బాబు గారు చెప్పారంటే చేస్తారంతే అని చెప్పేసి. మీరే లైవ్లో చూసున్నారు, తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. ఇప్పుడు మూడు వేలు పెన్షన్ చేస్తానంగానే పాపం వాళ్ళు కూడా ఆశపడ్డారు, పోయినసారి ఎలక్షన్లో నమ్మారు, ఓట్లేశారు. తర్వాత సంతకం పెట్టే టైంకి వచ్చేసరికి మూడు వేలు పెంచుకుంటూ పోతా అన్నాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు. సిగ్గు లేకపోతే సరి అనమాట సీఎంకి. విజనరీ అంటే బాబు గారిది, పాలన అంటే బాబు గారిది. మాట తిప్పం మడమ తిప్పం అని చెప్పే మాట అసలు మీరు వాడమాకండి, అది మీకు సెట్ కాని మాట. మాట తిప్పుతాం మడమ తిప్పుతాం అనేది మాత్రమే మీకు సెట్ అయ్యే మాట. బాబు గారు చెప్పారు ఏప్రిల్ నుండి పెన్షన్ పెంచుకుంటూ వెళ్తానని చెప్పారు. పెంచిన అమౌంట్ని ఏప్రిల్ నుండి కూడా ఇవాళ ఇవాళ ఇచ్చే ఒకటో తారీఖు నాలుగు వేల పెన్షన్తో పాటు ఏప్రిల్ నుంచి ఇచ్చిన మూడు వేల రూపాయలు కూడా కలిపి వాళ్ళకి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవాళ ఇచ్చారు. ఒక్క వాలంటీర్ లేకుండా ఒక్క వాలంటీర్ లేకుండా మధ్యాహ్నం పన్నెండున్నరకే యాభై శాతం పెన్షన్ పంచడం ఏపీ రాష్ట్రం మొత్తం మీద యాభై యాభై శాతం పెన్షన్ పూర్తి చేసేసారు ఇవ్వటం. మరి అంతమంది వాలంటీర్లు పెట్టుకొని నువ్వేం చేస్తున్నావు? ఒక రోజు రెండు రోజులు నీ వాలంటీర్లు కొంతమంది డబ్బులు తీసుకొని జంప్ అయిపోవడాలు ఎందుకు? ఇది కార్యకర్తలు తలుచుకుంటే బాబు గారు శాసించారు, కార్యకర్తలు పాటించారు ఇక్కడ. సో అనుకుంటే చెయ్యాలి, ప్రజల కోసం అనుకుంటే ఏ పనైనా సరే సాధ్యం అయిపోతుంది. ఇలా పరదాలు కట్టుకొని బటన్ నొక్కితే మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, బటన్ నొక్కితే నేను చెప్ నేను చేసేస్తున్నాను, మీకు సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను, ఇటువంటి దరిద్రపు పనులు, జనాన్ని సోమరిపోతులను చేసే పనులు నువ్వు మానుకో. బాబు గారు ఎలా పాలిస్తున్నారు, ఈ ఐదేళ్లలో ఎలా పాలించబోతున్నారు, ఏపీ భవిష్యత్ ఎలా బాగుండబోతున్నారు చూసి ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉండు. కొన్నాళ్ళ తర్వాత జైల్లోకి వెళ్ళి కూర్చుంటావు ఏకంగా.
మేడం, ఎలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో బయటకు వస్తే కానీ పరదాలు కట్టుకు రావటం కానీ పోలీసులు అడ్డు పెట్టుకుని తిరగటం కానీ చూశారు. కానీ ఈరోజు బాబు గారు పెన్షన్ ఇవ్వటం, లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి మరీ వాళ్ళకి లబ్ధిదారుకి డబ్బులు ఇచ్చే చూశారు. ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
ప్రజలు ఓటేసి గెలిపిస్తే కదా అతను పరదాలు కట్టుకోకుండా బయటికి రావటానికి. ప్రజలు ఓటేసి గెలిపించుంటే నిజంగా ప్రజల వద్దకే పాలన అని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేవాళ్ళు. ఆయన ప్రజల వల్ల గెలవలేదు. ఆయన ఎటువంటి దారిలో గెలిచాడో తెలుసు, ఆయన ప్రజలకి ఎటువంటి నష్టాలు కలిగి కలిగించాడో, ఎంతటి కష్టాన్ని కలిగించాడో, ఇరవై ఏళ్ళు వెనక్కి తోసేశాడు అందరి జీవితాల్ని, ఎవరికి నోటి దగ్గర కూడు లాక్కున్నట్టుగా అంద అన్న క్యాంటీన్లు కూలగొట్టేశాడు. ఇప్పుడు రోడ్ సైడ్ బెగ్గర్స్ ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళి తింటారు పాపం అందరూ కూడాను. ఇటువంటి అన్ని నాశనం చేశాడు, ఎవరికి పనులు లేకుండా చేశాడు. అందరినీ హింస పెడుతున్నప్పుడు జనాలు ఎటు నుంచి అయినా వచ్చి చంపేస్తారు, అది ఆయనకు భయం ఉంది, అందుకే పరదాలు కట్టుకున్నాడు, వెయ్యి మంది సెక్యూరిటీలను పెట్టుకున్నాడు. బాబు గారికి అవసరం లేదు, ఆయన ఎంత పరిపాలించాడో, ఇది ఫోర్త్ టైం సీఎం ఆయన అవటం ఇదే తెలుస్తుంది. నీకు దమ్ముంటే ఇంకొకసారి సీఎం అయి చూపించు తర్వాత, ఈ ఎల ఈ ఐదేళ్ల తర్వాత కానీ నీ ఫ్యూచర్లో కానీ ఇంకొకసారి నువ్వు సీఎం అయి చూపించు జగన్మోహన్ రెడ్డి, నిన్ను జనాలు అంతగా నమ్మారని మేము ఒప్పుకుంటాము.
సో ప్రజల వద్దకే పాలన అనేది బాబు గారిని చూసి నేర్చుకోవాలి. చాలా సింప్లిసిటీ, చెప్పిన విధంగా పొద్దున్నే ఆరింటికి ఇంటికి వెళ్ళి ఒక పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ కష్టం తెలుసుకొని ఆ కుటుంబానికి నేనున్నాను మీకు ధైర్యంగా అని చెప్పి భరోసానిచ్చి బయటకు వచ్చారు బాబు గారు.
పక్క రాష్ట్ర సీఎం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్లో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు విజనరీ లాంటి నాయకుడు పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటే మనం ఎలా పనిచేయాలని చెప్పి మాట్లాడారు కదా, దానికి మీరు ఏ విధంగా తీసుకుంటారు?
ఇప్పుడు దీంట్లో కంపారిజన్ ఏమి లేదండి. రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యారు. ఆయన సీఎం అయిన తర్వాత ప్రతిపక్షాన్ని ఎలా వణికిస్తున్నారు, ప్రజలకు ఎంత దగ్గరగా పాలిస్తున్నారు అనేది కూడా మనం చూస్తున్నాం. ఆయనలో నుంచి కూడా కొంచెం మనం పాజిటివ్ పాయింట్స్ తీసుకోవచ్చు, ఆయన కూడా ఒక ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు, ఆయన సీఎం జర్నీ ఎట్లా వచ్చింది కూడా అని కూడా తీసుకోవచ్చు. సో బాబు గారితో కంపారిటివ్ చేసుకోలేరండి ఎవరు. ఈ డెబ్బై రెండేళ్ల వయసులో కూడా ఆయన ఏ పద్దెనిమిది గంటలు కాదు, ఇంకా అవసరం అయితే ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడతారండి ఆయన. సో ఇప్పుడున్న సీఎంస్ కానివ్వండి ఎవరైనా సరే ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని వర్క్ చేయండి. ఎయిటీన్ అవర్స్ చేస్తారా, ట్వంటీ అవర్స్ చేస్తారా, ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తారా అనేది మీ ఇష్టం. కానీ ఆయన్ని పోల్చిన విజనరీ మాత్రం ఎవరికి రాదు. ఆయనకున్న థాట్స్ ఇప్పుడు ఏదైనా సరే ఇరవై ఏళ్ళు ముందుకు ఆలోచిస్తారు ఆయన. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి నెట్టేలాగా ఆలోచిస్తూ ఉంటారు రాజారెడ్డి పాలన తీసుకురావడానికి. సో అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోకుండా రేవంత్ రెడ్డి గారు కూడా బాబు గారిని ఇన్స్పిరేషన్ తీసుకోవడం అనేది కూడా చాలా ఆనందకరంగా ఉంది. So every each and every state in India ప్రతి ఒక్కళ్ళు కూడాను బాబు గారిని అడ్మైర్ చేస్తారు, అది అందరికీ తెలుసు. ఈవెన్ విత్ మోడీ గారు, మోడీ గారు అందుకనే కదా ఆయన పక్క స్థానాన్ని ఎన్డీఏ కూటమిలో కూడా కల్పించగలిగారు. అది బాబు గారి స్థాయి అంటే.
చెప్పుకొని గెలిచాడు, నాన్నగారి పేరు చెప్పుకొని వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లిగారు అంతా కలిసి గెలిపించారు. గెలిపించి ఏం చేశాడు? కరెంట్ ఛార్జీ నూట యాభై ఉండేది, మూడు వందలు అయింది, ఏడు వందలు
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లే కాకుండా మరి ఆయన నిత్యావసర వస్తువులు అయితే ఏంటి, కరెంటు బిల్లు, మరి ఇవన్నీ తగ్గిస్తారనుకుంటున్నారా?
తగ్గిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు ఎవరో జగన్ గారు, మా మహా ప్రియతమ నాయకుడు మా అన్న జగన్ అన్న. ఇప్పుడు మరి ఆ లోటుపాట్లు అన్నీ పూడతాలి కదండి. అమరావతి ఉందా, పోలవరం ఉందా, ఇంకా కొన్ని డ్యాములు ఉన్నాయా? లాకులే పోయినాయి, వాటికే దిక్కులేదు. ఇవన్నీ చేయాలంటే ఎంత టైం పడుతుంది? పదిహేను ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళు మనం వెనక్కి వెళ్ళిపోయాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసి ఇరవై ఏళ్ళు నాశనం అయిపోయాం. అందుకోసం ఒక పదేళ్ళు టైం పడుతుంది ఇవన్నీ చదువుకు రావాలంటే. ఇప్పటికిప్పుడు తగ్గాలంటే ఎవరి వల్ల కాదు.
మరి ఒక పె పెన్షన్ ఆయన ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ అయితే అమలు చేశారు, ఇచ్చేశారు. మరి ఇవే కాకుండా ఇంకా అనేకమైన సూపర్ సిక్స్ అని చెప్పేసి ఇంకా అనేకమైన పథకాలు కూడా హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మరి దీనిలాగే అవి కూడా అమలు చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారా?
నాకు నమ్మకం ఉంది కానమ్మా, ముందు ఈ అప్పుల బాధలు మన రాష్ట్రం బాగుపడాలని చూసుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు రావాలా? ఉద్యోగాలు లేవు.
ఆఖరికి బోకర్ ఉద్యోగంలాగా ఇది పింఛన్ వృద్ధ ఇది ఏంటమ్మా ఇది వాలంటరీ వాలంటీర్లు ఏమో ఐదు వేలకు పెట్టి వాళ్ళు ఒక ఆట బొమ్మలా చేసుకున్నాడు.
హ్మ్. వాలంటీర్. హ్మ్. హ్మ్. హ్మ్.
చేసి ఆ నా నా సైన్యం నా సైన్యం అని చెప్పి ఇచ్చేసి అది నాశనం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఏంటమ్మా ఇది రాష్ట్రం ఇరవై ఏళ్ళ దాకా కూడా కోలుకోదు.
హ్మ్.
ఈయన ఈయన ఎక్కి కాలు పెట్టిన మహాపురుషుడు ఎలా పుట్టాడో ఎవరికి పుట్టాడో నాకు తెలియదు.
హ్మ్.
అలాంటి మహాపురుషుడు ఎక్కి నాశనం చేశాడు రాష్ట్రాన్ని.
మీ పేరు?
సింహాచలం.
ఏం చేస్తుంటారండి?
నేనా రియల్ ఎస్టేట్
మామూలుగా ఏం వర్క్ ఏం చేస్తుంటారు?
వర్క్ ఇక్కడే ఆఫీసు ఇక్కడే చేస్తాను నేను.
ఓకే. మరి మీకు పెన్షన్ వస్తుందా?
ఆ.
ఎలా ఉండేదండి గత ప్రభుత్వంలో? ఎలా వచ్చేది పెన్షన్ మీకు? ఇప్పుడు మరి ఈరోజు ఫస్ట్ తారీఖు కూటమి ప్రభుత్వం రాగానే నాలుగు వేలు పెన్షన్ పెంచారు, మొత్తం కలిపి ఏడు వేలు ఇస్తున్నారు, మూడు నెలలు కూడా కలిపి.
ఆ, ఆ, ఆ. పెంచారు ఏడు వేలు
మీకు అసలు ఎలా అనిపిస్తుంది?
ఉమ్.
ఇంతకు ముందు ఎలా తీసుకున్నారు?
నాకు నాకిప్పుడు హాయిగా ఉంది చంద్రబాబు నాయుడు. నాయుడు అంటే నాయుడే అంతే. మాకు బాగానే ఉంది. ఏ క్లాస్ ఏ వన్, ఇంకా మాట్లాడవలసిన పనే లేదు. ఆయన నూరేళ్ళు బతకాలి ఆయన.
ఇంతకుముందు ఎలా తీసుకునేవాళ్ళు పెన్షన్? అంటే మీకు ఎంత వచ్చేది అప్పుడు?
అప్పుడు మూడు వేలే.
మూడు వేలు.
ఆ.
ఒక్కసారి మూడు వేలు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే?
ఒకసారి అంటే దప్పాలు పెంచాడు, ఒకసారి ఇవ్వలేదు.
పెంచి లాస్ట్లో మూడు వేలు ఇచ్చారు.
ఆ, లాస్ట్లోనే మూడు వేలు, ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అలా పెంచారు. ఒకసారి ఇవ్వలే. ఆ.
మరి ఇప్పుడు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ. ఏడు వేలు ఇచ్చారమ్మా. ఏటనుకున్నా మాటలేటే ఏడు వేలు అంటే. ఆ, మళ్ళీ నాలుగు వేలు ఇస్తానన్నారు వచ్చే నెలలోనే. ఆ, మాకు బాగానే ఉంది. చంద్రబాబు నాయుడుకి మళ్ళీ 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 రావాలని కోరుకుంటున్నాం మేము.